Srinadha Reddy Mittapalli YouTube ఛానల్కి స్వాగతం. అన్న నమస్కారం, నేను మీ Srinadha Reddy Mittapalli. ఇవాళ వచ్చి సెప్టెంబర్ ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం. ఇవాళ ముఖ్యాంశాలకు వచ్చినట్లయితే కువైట్కి సంబంధించిన జనరల్ ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళు కువైట్లోని రహదారులు మరియు రింగ్ రోడ్లపై నిర్వహించినటువంటి తనిఖీల్లో భాగంగా సుమారుగా ఐదు వేల ఎనిమిది వందల ముప్పై నాలుగు ఉల్లంఘనలు నమోదు చేసినట్లు తెలియజేస్తున్నారు. అలాగే ఒక నూట డెబ్బై మందిని అరెస్ట్ చేసినట్లుగా తెలియజేస్తున్నారు. ఈ నూట డెబ్బై మందిలో నూట యాభై మూడు మంది నివాస మరియు కార్మిక చట్టాన్ని ఉల్లంఘించిన వాళ్ళు ఉండగా, సరైనటువంటి పత్రాలు లేనటువంటి ఒక పది మంది, అలాగే వివిధ కేసుల్లో నిందితులుగా ఉన్నటువంటి ఒక ఐదుగురిని అదుపు తీసుకున్నారు. అలాగే మాదకద్రవ్యాల కేసులో ఒక ఇద్దరిని అదుపు తీసుకోవడం జరిగింది. అలాగే నలభై ఏడు వాహనాలు కూడా స్వాధీనం చేస్తున్నారు. అలాగే ప్రజల్ని, అలాగే కువైట్లో ఉన్నటువంటి ప్రజలు, అది ప్రవాసీలు కావచ్చు, కువైట్కి సంబంధించిన పౌరులు కావచ్చు, అందరినీ వాళ్ళు కోరుతుంది ఏమంటే ఎక్కడైనా సరే మీకు అక్రమ కార్యకలాపాలు కానీ జరుగుతున్నట్లు సమాచారం అందితే కనుక వన్ వన్ టూ నూట పన్నెండు నెంబర్ ఏదైతే ఉంటుందో ఒకటి ఒకటి రెండు ఆ నెంబర్కి కాల్ చేసి సమాచారం అందించగలరని చెప్పేసి కోరుతున్నారు. కువైట్లోని నివాస ప్రాంతాల్లో ఉన్నటువంటి షాప్స్ ఏవైతే ఉంటాయో, ఇంక్లూడింగ్ రెస్టారెంట్స్, రెస్టారెంట్స్తో సహా ప్రతిదీ కూడా రాత్రి పన్నెండు గంటల తర్వాత ఓపెన్ చేయకూడదు, మూసివేయాలి అని చెప్పేసి కువైట్కి సంబంధించిన మున్సిపాలిటీ వాళ్ళు మరొకసారి గుర్తు చేశారు. గతంలోనే దీనిపై నిర్ణయం తీసుకోవడం జరిగింది. అయితే దీన్ని చాలామంది ఉల్లంఘిస్తున్నారు. సో అందుకని చెప్పేసి మరోసారి వాళ్ళు గుర్తు చేశారు. నివాస ప్రాంతాల్లో ఉన్నటువంటి షాప్స్ ఏవైతే ఉంటాయో అవి ఏ షాప్ అయినా కావచ్చు, ప్రతిదీ కూడా రాత్రి పన్నెండు గంటల కల్లా క్లోజ్ చేయాలంటుంది క్లోజ్ చేయాల్సి ఉంటుంది, తెరవకూడదు అని చెప్పేసి తెలియజేస్తున్నారు. అయితే కొన్ని ప్రత్యేకమైనటువంటి అనుమతులు కలిగిన వాళ్ళకు మాత్రం మినహాయింపు ఇచ్చారు. అది కూడా బ్యాక్ గేట్ ఓపెన్ చేసుకున్నారు. అంటే ఎలాగంటే రెస్టారెంట్లు ఉంటాయి కదా, రెస్టారెంట్లు కూడా క్లోజ్ చేసేయాలి, మెయిన్ గేట్లు కావచ్చు, అలాగే తలుపులు కావచ్చు, ఇవన్నీ మూసేయాలి. అలాగే పార్కింగ్ ప్లేస్లు కూడా డెలివరీ అనేటువంటి చేయకూడదు. కాకపోతే దీనికి సపరేట్గా డెలివరీ కోసం అని చెప్పేసి ఒక డోర్ కనుక ఉన్నట్లయితే ఆ డోర్ ద్వారా డెలివరీలు చేసుకోవడానికి మాత్రమే అవకాశం ఇచ్చారు. పార్కింగ్ ప్లేస్లో డెలివరీలు ఇవ్వడం కానీ, లేదంటే కస్టమర్ డైరెక్ట్ లోపలికి రావడం కానీ ఇలాంటివన్నీ ఉండకూడదు. అలాగే డైరెక్ట్ సేల్స్ కానీ ఏమీ ఉండకూడదు. షా మొత్తం అన్ని మెయిన్ డోర్స్ అన్నీ ఇక్కడ క్లోజ్ చేసేయాలి. డెలివరీ కోసం వాళ్ళకి అనుమతి ఉంటే కనుక ఆ డోర్ ద్వారా మాత్రమే డెలివరీ చేసుకోవచ్చు. అంతకు మించి తప్ప మామూలుగా షాప్లో అయితే కనుక ఓపెన్ చేయకూడదు అని చెప్పేసి అంటున్నారు. అన్ని గవర్నరేట్లో కూడా ఈ నిబంధన అయితే వర్తిస్తుందని చెప్పేసి తెలియజేస్తున్నారు. రెండు రోజుల క్రితం వీడియోలో మనం చెప్పుకున్నాం, ఒక కుమారుడు తన తల్లినే అత్యంత దారుణంగా కత్తితోటి పొడిచి చంపాడు అని చెప్పేసి. ఇది మనం చెప్పుకొని ఇంకా రెండు రోజులు కూడా కాలేదు, అప్పుడే ఇలాంటి సంఘటన మరొకటి చోటు చేసుకుంది కువైట్లో. ఫర్వానియా ప్రాంతంలో ఇరవై సంవత్సరాల వయసు కలిగిన ఒక కుమారుడు తన తండ్రిని అత్యంత విచక్షణారహితంగా కత్తెరతోటి పొడిచి చంపాడు. అయితే ఇది జరిగి వారం అవుతుంది. దీనికి సంబంధించిన దర్యాప్తు జరుగుతున్నటువంటి సందర్భంగా గవర్నమెంట్ ఆలస్యంగా ఈ సమాచారాన్ని తనకు విడుదల చేసింది. ఒక సిగరెట్ విషయంలో తండ్రి కొడుకుల మధ్య గొడవ అయితే కనుక ప్రారంభమైంది. ఆ సందర్భంలో కొడుకు కత్తెర తీసుకొని తండ్రిని విచక్షణారహితంగా పొడిచాడు. దాంతో అతను ప్రాణాలు అతను కోల్పోయాడు. దీనిపైన కేసు నమోదు చేసి అతన్ని అదుపులో తీసుకున్నారు.
దీనిపైన దర్యాప్తు అతనికి కొనసాగుతుంది. మరి అతనికి ఎలాంటి శిక్షలు పడతాయో చూడాలి. చూడండి, దేశం ప్రపంచం ఎటువైపు వెళ్తుందో, ఈ సమాజం ఎటువైపు వెళ్ళిపోతుందో చూడండి. పిల్లలే తల్లిదండ్రులను చంపడం అంటే ఎంతటి దారుణం అండి. తల్లిదండ్రులు అనేవాళ్ళు పిల్లలకు పైన ఎన్ని ఆశలు పెట్టుకొని వాళ్ళని పెంచుంటారు, వాళ్ళపైన ఎన్ని భవిష్యత్తు ఎంత ఇలాగ ఊహించుకొని ఉంటారు వాళ్ళు. సో పిల్లల కోసమే కష్టపడతారు, తిన్నా తినకపోయినా ప్రతిదీ కూడా పిల్లల కోసమే, వాళ్ళ భవిష్యత్తు కోసమే మనం ఏది చేసినా సరే. అలాంటిది అలాంటి తల్లిదండ్రుల్ని ఏ విధంగా ప్రాణాలు తీస్తున్నారంటే ఈ సమాజం ఎటుపోతుంది? దీనిపైన మనం అందరం కూడా ఆలోచించాల్సిన విషయం ఇతనికి ఉంది. కువైట్లోని బర్ అల్ అబ్దలి ఈ ప్రాంతంలో అక్రమ మద్యం తయారు చేయడం మరియు బాటిలింగ్ అంటే వాటిని ప్యాకింగ్ చేస్తున్నటువంటి ఇద్దరు ఏషియన్స్ని కువైట్కి సంబంధించిన భద్రతాధికారులు అదుపులో తీసుకున్నారు. కొంతమంది అనుకుంటూ ఉండొచ్చు, కువైట్లో లోకల్గా తయారు చేసినటువంటి అక్రమ మద్యం ఏదైతుందో దాన్ని తాగితే ప్రాణాలు కోల్పోతున్నారు కదా, సో వాటిలో కల్తీ ఉంటుంది, అయితే బ్రాండెడ్ ఐటమ్స్ మనం తాగితే ఏం కాదేంలే, అవి మంచి బ్రాండెడ్వే కదా అని చెప్పేసి అనుకుంటూ ఉంటారు. కానీ ఈ వీడియో కానీ చూస్తే మీరు ఆ ఆలోచన కానీ మానుకుంటారు. ఎందుకంటే ఇది లోకల్గా తయారు చేసిన మద్యమే, ఏ మాత్రం బ్రాండెడ్ తీసిపోకుండా వాటి లేబులింగ్ కానీ ప్యాకింగ్ కానీ యాజ్ it ఈజ్గా బ్రాండెడ్ ఐటమ్స్ లాగానే ఉంటాయి మీకు చూడడానికి, పేర్లతో సహా లోగోలతో సహా. కానీ ఇదంతా కూడా లోకల్దే. ఒకసారి వీడియో చూడండి, దీన్ని చూసిన తర్వాత ఎవరైతే బ్రాండెడ్ అనుకుని మద్యం తాగుతుంటారో అలాంటి వాళ్ళందరూ కూడా ఇకపైన తాగడానికి అయితే ఆలోచిస్తారు. కువైట్లో ఉన్న మీరు ఇరవై దినార్ల నోటు మీరు తీసుకునేటప్పుడు కొద్దిగా జాగ్రత్తగా అయితే ఉండండి. ఎందుకంటే ఈ మధ్యకాలంలో కొన్ని ఇరవై దినార్ల నోట్లు దొంగ నోట్లు అనేటువంటి చలామణి జరిగాయి. దీనికి సంబంధించి ఒక వ్యక్తిని కూడా అదుపులో తీసుకోవడం జరిగింది. అతను ఒక మిషనరీ వ్యవస్థనే పెట్టుకున్నాడు ఏకంగా, మొత్తం ప్రింటింగ్ మిషన్లు అవన్నీ ఇక్కడ పెట్టుకొని, ప్రింటర్స్ అన్నీ ఇక్కడ పెట్టుకొని, రకరకాల ఇంకులు అన్నీ వాడుతూ డూప్లికేట్ ఇరవై నోట్లు అయితే కనుక ప్రింట్ చేయడం జరుగుతుంది అతను. దానికి సంబంధించిన వీడియో కూడా ఉంది, ఒకసారి మీరు చూడొచ్చు. కాబట్టి ఈ పెద్ద నోట్లు ఏవైతే ఉంటాయో ముఖ్యంగా అలాంటి నోట్ల విషయంలో కొద్దిగా జాగ్రత్తగా ఉండండి. ఒరిజినల్ డూప్లికేట్ అనేటువంటిది దొంగ నోట్లు తయారు చేసే వాళ్ళు రెండింటికి పోలిక అనేటువంటి కనుక్కోవడం చాలా కష్టం మనం. కానీ కొద్దిగా జాగ్రత్త అయితే కనుక పడాలి మనం, అది ఒరిజినలా కాదా ఏమిటి అనేటువంటిది చూసుకుంటే మంచిది.
హెచ్ఐవి అంటే ఈ ఎయిడ్స్, దీనికి సంబంధించి మెడిసిన్ ఎప్పుడు వస్తుందా అని చెప్పేసి చాలామంది అయితే ఎదురు చూస్తున్న వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే ఒకప్పట్లో ఈ ఎయిడ్స్ అనేటువంటిది ఎంతలా జనాల్లో భయ భయభ్రాంతులకు గురి చేసిందో మనందరికీ తెలుసు. ఇప్పటికీ అది అలాగే ఉంది. సో అది కనుక పోలేదు, కానీ దానికి తగినటువంటి కొన్ని ఇమ్యూనిటీ పవర్ పెంచుకునే దానికి సంబంధించిన కొన్ని మెడిసిన్స్ అయితే కనుక వచ్చున్నాయి. అయితే తొంభై తొమ్మిది పాయింట్ తొమ్మిది పర్సెంట్ వరకు పని చేయగలిగినటువంటి సామర్థ్యం కలిగినటువంటి మందులు అయితే కనుక తీసుకొస్తున్నారు ప్రస్తుతానికి. అయితే ఆ మందులు తీసుకొస్తుంది, తయారు చేస్తుంది ఎక్కడో కాదు, మన భారతదేశంలోనే తయారు చేస్తున్నారు. ప్రస్తుతానికి ఒక సంవత్సరానికి రెండు డోసులు కలిగినటువంటి మెడిసిన్ని అమెరికాలో అయితే కనుక అమ్మడం జరుగుతుంది. అది ఎంతో తెలిసిన ఇరవై ఎనిమిది వేల డాలర్లు. ఎంత? ఇరవై ఎనిమిది వేల డాలర్లు. అయితే మన భారతదేశంలో తయారు చేసినటువంటి మెడిసిన్ ఏదైతే ఉందో ఇది ఒక సంవత్సరానికి అయ్యేటువంటి ఖర్చు ఎంత తెలిసిన కేవలం నలభై డాలర్లు. ఏవైతే కొన్ని పేద దేశాలు కావచ్చు, అలాగే మిడిల్లో ఉన్నటువంటి దేశాలు ఏవైతే ఉంటాయో, అంటే మరీ రిచ్ కంట్రీస్ కాకుండా మిడిల్ కంట్రీస్ ఏవైతే ఉంటాయో, అలాగే లో పవర్టీ కేసు ఉన్నటువంటి అంటే ఆర్థికంగా కొద్దిగా వెనుకబడినటువంటి దేశాలు ఏవైతే ఉంటాయో అలాంటి దేశాల్లో దీన్ని బాగా ఇవ్వడానికైతే కనుక ముందున్నారు మన భారతదేశానికి సంబంధించిన వాళ్ళు. సో మన భారతదేశానికి సంబంధించినటువంటి రెడ్డీస్ ల్యాబొరేటరీస్ మరియు హెట్రో వీళ్ళైతే కనుక ఈ మెడిసిన్ని తయారు చేయడం జరుగుతుంది. రెండు వేల ఇరవై ఏడు కల్లా దీన్ని అందిస్తామని చెప్పేసి అంటున్నారు. సో చాలా తక్కువ ధరకి నలభై డాలర్లకే ఈ వన్ ఇయర్కి సరిపడే మెడిసిన్, ఈ వ్యాక్సిన్ అయితే కనుక వాళ్ళు ఇవ్వడం జరుగుతుంది. సో ఇది హెచ్ఐవి ప్రివెన్షన్ అనమాట, అంటే నివారణకు సంబంధించినటువంటిది అనమాట ఇది. సో ఎంతైనా సరే ఇది మంచిదే అని చెప్పేసి మనం చెప్పుకోవాలి. ఎందుకంటే అమెరికా ఇరవై ఎనిమిది వేల డాలర్లకు అమ్ముతుంది, మనం కేవలం నలభై డాలర్లకే ఇస్తున్నాం. చూడండి ఎంత డిఫరెన్స్ ఉందో. సో భవిష్యత్తులో ఇది ఇంకా ప్రయోగాలు అయితే కనుక జరిగి హండ్రెడ్ పర్సెంట్ హెచ్ఐవి నిరోధించగలిగినటువంటి వ్యాక్సిన్స్ అయితే కనుక వస్తాయని చెప్పేసి మనం అయితే కనుక ఆశిద్దాం. మీరు ఎవరైనా దుబాయ్కి విజిట్ వీసా పైన వెళ్ళాలనుకుంటున్నారా? అయితే జనరల్గా ఉన్నటువంటి ప్రాసెస్ అయితే ఉందో ఆ ప్రాసెస్లో మనం రిటర్న్ టికెట్స్ కావచ్చు, అలాగే మనకు సంబంధించిన పాస్పోర్ట్స్ కాపీస్ కావచ్చు, ఇవన్నీ కూడా, అలాగే హోటల్ బుకింగ్ సంబంధించినట్టు కానీ ఇవన్నీ కామన్. అయితే ఇంతకుముందు మనం మనకు సంబంధించిన పాస్పోర్ట్ అప్లోడ్ చేసేటప్పుడు మన ఫోటో అతికించినటువంటి పేజు లాస్ట్ పేజ్ మాత్రమే అప్లోడ్ చేసేవాళ్ళు. అయితే ఇప్పుడు యూఏఈ గవర్నమెంట్ ఏమని చెప్తుందంటే పాస్పోర్ట్ మెయిన్ పేజ్ అంటే పైన ఉన్నటువంటి పేజ్ ఏదైతే ఉందో దాన్ని కూడా అప్లోడ్ చేయమంటా ఉంది. అంటే పైన అంటే ఆ దేశానికి సంబంధించినటువంటి ఒక లోగో ఉంటుంది, ఎంబ్లమ్ ఉంటుంది, జాతీయ చిహ్నం ఉంటుంది, అలాగే ఏ దేశానికి సంబంధించిన పాస్పోర్ట్ అనేది పైన ఉంటుంది కదా, సో దాన్ని కూడా అప్లోడ్ చేయాలని చెప్పేసి అంటుంది. సో అది చేయకపోతే యాక్సెప్ట్ చేయరంటే వీసా అయితే కనుక జారీ చేయరని చెప్పేసి అంటున్నారు. సో ఇది దుబాయ్ గవర్నమెంట్ తీసుకున్న నిర్ణయం ఇది. సో ఇకపైన ఎవరైనా వీసాకి అప్లై చేయాలనుకుంటే కనుక విజిట్ వీసా దుబాయ్కి తప్పనిసరిగా ఆ పాస్పోర్ట్ ఫ్రంట్ పేజ్ అంటే లోపల పేజ్ కాదు, బయట ఉన్నటువంటి పేజీనే అప్లోడ్ చేయాలి. దాని తర్వాత లోపల ఉన్న పేజీలు కూడా అప్లోడ్ చేయాలి. ఇది అడిషనల్గా ఈ కొత్త నిర్ణయం అయితే వాళ్ళు తీసుకోవడం జరిగింది. హవల్లీ గవర్నరేట్లో ఒక బంగారు నగల దుకాణంలో చోరీ జరిగింది. దీనికి సంబంధించి ఆ కువైట్కి సంబంధించిన పౌరుడు ఎవరైతే ఆ షాపుకి సంబంధించిన kuwaiti పౌరుడు దగ్గర ఉన్న పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ అయితే కనుక నమోదు చేశారు. ఈ విధంగా మా షాప్లో చోరీ జరిగింది అని చెప్పేసి ఆ పోలీస్ వాళ్ళు దీనికి సంబంధించిన సీసీ కెమెరాలకు సంబంధించినటువంటి ఫోటేజ్ ఉంటాయి కదా, వాటన్నింటిని సేకరించి దాని ద్వారా ఒక ఇద్దరు వ్యక్తులు దీన్ని దొంగతనం చేశారని చెప్పేసి గుర్తించి వారిని అదుపులో తీసుకోవడం జరిగింది. సో వాళ్ళిద్దరిలో ఒక వ్యక్తి, ఇద్దరు కూడా బిదున్ బిదున్ వ్యక్తులు. వాళ్ళ షాప్కి వాళ్ళ వైఫ్కి అంటే వాళ్ళ భార్యకి బంగారు నగలు కొనాలని చెప్పేసి ఒక వ్యక్తి వచ్చాడు ఫస్ట్. అతను ఆ షాపులకు సంబంధించిన యజమాని ఎవరైతే ఉంటారో అతని మాటల్లో దింపి మాట్లాడుతున్నటువంటి క్రమంలో ఇంకొక వ్యక్తి చాలా చాకచక్యంగా అక్కడి నుంచి బంగారం అయితే దొంగలించాడు. దాని తర్వాత వెళ్ళి పారిపోవడం జరిగింది. ఇక్కడ దొంగతనం జరిగింది అని గుర్తించినటువంటి ఆ యజమాని తర్వాత పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చాడు. ఇద్దరిని అదుపులో తీసుకున్నారు. అదుపులో తీసుకున్నటువంటి సమయంలో వీళ్ళ దగ్గర నుంచి సుమారుగా మూడు వేల kuwaiti దినార్ల విలువ కలిగినటువంటి బంగారం మరియు పదిహేడు వందల kuwaiti దినార్ల నగదును కూడా స్వాధీనం చేసుకోవడం జరిగింది. వీరిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం కోసం సంబంధిత విభాగాలకి రెఫర్ చేశారు. అదే మనం ఈ మనీ ఎక్స్చేంజ్ విషయానికి వచ్చినట్లయితే ప్రస్తుతానికి ఒక kuwaiti dinar మన భారతదేశంలో పైసలు సుమారుగా రెండు వందల ఎనభై ఎనిమిది రూపాయల యాభై పైసలుగా ఉంది. బంగారం విషయానికి వచ్చినట్లయితే మాలియాలో ఉన్న సూకల్ వతిలో ఉన్నటువంటి షాప్ నెంబర్ నూట ఇరవై ఒకటిలో ఉన్న ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మనకు అందిన సమాచారం మేరకు ఇరవై రెండు క్యారెట్ల బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై మూడున్నర ఎనిమిది వందల అరవై ఎనిమిది పైసలుగా ఉంది. అదే ఇరవై నాలుగు క్యారెట్ల బంగారం అనగా బిస్కెట్ల రూపంలో బంగారం ప్రస్తుతానికి ఒక గ్రామ్ ధర ముప్పై ఆరు దినార్ల తొమ్మిది వందల ముప్పై మూడు పైసలుగా ఉంది. ఫ్రెండ్స్, ఎఫ్కే జ్యువెలర్స్ వాళ్ళు మంచి మంచి డిజైన్స్ తోటి వస్తువులు అయితే తీసుకొచ్చున్నారండి, ఆభరణాలు. సో మీరు ఎవరైనా బంగారం కొనాలనుకుంటే ఒకసారి ఎఫ్కే జ్యువెలర్స్ని విజిట్ చేయండి, తప్పకుండా మీకు ఆ డిజైన్స్ అయితే కనుక నచ్చడానికి అవకాశం ఉంటుంది. అలాగే మీరు అక్కడికి వెళ్ళిన తర్వాత మన ఛానల్ పేరు కూడా చెప్పండి, కొంత డిస్కౌంట్ లభిస్తుంది. అలాగే మీకు ఒక కూపన్ కూడా ఇస్తారండి, నైఫ్ కూపన్ కూడా ఒకటి అయితే కనుక ఇవ్వడం జరుగుతుంది. నైఫ్ కూపన్ ఉంటే దానిలో ఒక బర్గరు, అలాగే ఒక కూల్ డ్రింక్స్, వాటితో పాటు ఫ్రెంచ్ ఫ్రైస్ ఇలాంటివి అయితే కనుక ఉంటాయి. వాటికి సంబంధించిన కూపన్ ఇస్తారు. లేదా మీరు కువైట్లో ఎక్కడైనా సరే యూస్ చేసుకోవచ్చు. సో ఈ విధంగా మంచి డిజైన్స్ అయితే కనుక మోడల్స్ ఉన్నాయి ఎఫ్కే జ్యువెలర్స్లో. ఒకసారి విజిట్ చేయండి తప్పనిసరిగా. బంగారం కొనాలనుకున్న వాళ్ళు మీకు నచ్చకుండా ఉండకపోవడానికి అయితే అవకాశం ఉండదు, కంపల్సరీగా నచ్చుతాయి. ఎందుకంటే మీకు నేను ఈ మధ్యకాలంలో ప్రతిరోజు ఒక వీడియో కనుక పెడుతున్నాను, అలాగే ఫోటోలు కూడా పెట్టడం జరుగుతుంది. హ్యాపీ కస్టమర్స్ అంటే అక్కడ తీసుకున్న తర్వాత వాళ్ళు ఎంతోమంది సాటిస్ఫై అయ్యారు. ఓకే అండి, మంచి ధరకే ఇచ్చారు, మన ఛానల్ పేరు చెప్పడం వల్ల కొంత డిస్కౌంట్ కూడా ఇచ్చారు, సో వస్తువులు కూడా బాగున్నాయి అని చెప్పేసి సాటిస్ఫై అయినటువంటి కస్టమర్లకు సంబంధించిన వీడియోలు కూడా నేను పెట్టడం జరుగుతుంది, ఫోటోలు కూడా.
కాబట్టి ఎవరైనా బంగారం కొనాలనుకుంటే మాత్రం ఒకసారి ఎఫ్కే జ్యువెలర్స్ని విజిట్ చేయండి. సో ఇవి ఫ్రెండ్స్ ప్రస్తుతానికి అప్డేట్స్. రేపు రాత్రి తొమ్మిది గంటలకు వచ్చే వీడియోలో మరిన్ని అప్డేట్స్ కలుసుకుందాం. అంతవరకు సెలవు. జై హింద్.
Care Health Insurance secure child personal accident pension పాలసీతో మీ పిల్లల భవిష్యత్తును రక్షించుకోండి. ఈ పర్సనల్ యాక్సిడెంట్ పెన్షన్ పాలసీ ద్వారా మీరు ప్రమాదాల నుంచి ఆర్థిక రక్షణ పొందవచ్చు. ప్రమాదాల వల్ల ఏర్పడే మృతి, శాశ్వత వైకల్యం, తాత్కాలిక వైకల్యం, దృష్టి నష్టం వంటి పరిస్థితుల్లో ఈ పాలసీ మీ కుటుంబానికి ఆర్థిక భద్రతను అందిస్తుంది. ప్రమాదంలో మృతి చెందినప్పుడు లేదా శాశ్వత వైకల్యం వచ్చినప్పుడు వంద నెలల పాటు హండ్రెడ్ పర్సెంట్ సమ్ ఇన్సూర్డ్ మొత్తాన్ని అందిస్తారు. శాశ్వత లేదా పాక్షిక వైకల్యం అయినప్పుడు రెండు వందల శాతం వరకు ప్రయోజనం పొందవచ్చు. తాత్కాలిక వైకల్యం వచ్చినప్పుడు ప్రతి వారం ఒక్క శాతం సమ్ ఇన్సూర్డ్ చెల్లించబడుతుంది. దృష్టి నష్టం జరిగినప్పుడు కూడా ఇదే విధంగా రక్షణ కలదు. ప్రమాదంలో గాయపడి ఆసుపత్రి చికిత్స కోసం ఖర్చైన మొత్తానికి మూడు లక్షల నుంచి ఐదు లక్షల వరకు కవరేజ్ ఉంటుంది. కీళ్లు విరిగిన సందర్భంలో ఒక లక్ష నుంచి రెండు లక్షల వరకు సహాయం అందుతుంది. ప్రమాదాల వల్ల పిల్లల చదువుల ఖర్చులకు పది శాతం సమ్ ఇన్సూర్డ్ కవర్ చేయబడుతుంది. పునః నిర్మాణ శస్త్రచికిత్సలకు పది లక్షల వరకు ప్రయోజనం ఉంటుంది. తదుపరి రక్షణ ప్రయోజనంగా పది నుంచి ఇరవై లక్షల వరకు అదనంగా పొందవచ్చు. ఈ పాలసీ ద్వారా మీరు పిల్లల భవిష్యత్తును ఆర్థికంగా సురక్షితంగా ఉంచవచ్చు. వయస్సు పరిమితి పద్దెనిమిది నుంచి అరవై నాలుగు సంవత్సరాలు. ఇక ఆలస్యం చేయకుండా మీ పిల్లల భవిష్యత్తును ప్రమాదాల నుంచి ఈ రోజు నుంచే కాపాడండి.